అనంతపురం జిల్లా కేంద్రంలో ఆదివారం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ బీసీఆర్ దాస్ ఆధ్వర్యంలో సోమదొడ్డి గ్రామానికి సంబంధించిన ఎమ్మార్పీఎస్ నేతలకు డప్పులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ బీసీఆర్ దాస్ మీడియాతో మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొచ్చేందుకు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాద్లో నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనేందుకు దళితులంతా కూడా తరలి రావాలన్నారు. అందులో భాగంగా నేడు అనంతపురం నగరంలో అంబేద్కర్ విగ్రహం వద్ద సోములదొడ్డి గ్రామానికి చెందిన దళితులకు మరియు ఎమ్మార్పీఎస్ నేతలకు డప్పులను ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందని, వీరంతా కూడా ఫిబ్రవరి ఏడున నిర్వహించే హైదరాబాద్ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనబోతున్నామని, అదేవిధంగా ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఎమ్మార్పీఎస్ దళితులంతా పాల్గొని విజయవంతం చేయాలని రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఎమ్మార్పీఎస్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ బీసీఆర్ దాస్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఎమ్మార్పీఎస్ మరియు డప్పు కళాకారులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు లక్షల డప్పులు వేల గొంతులు చలో హైదరాబాద్ కార్యక్రమం పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు చలో హైదరాబాద్ కార్యక్రమానికి మా తరఫున మేము యాభై తప్పట్లు తెప్పించాము. దాంట్లో ఈరోజు మరి సోములదొడ్డి వారికి పది తప్పట్లు పంపిణీ చేయడానికి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశాము. లక్షల డప్పులు, వేల గొంతులు, షెడ్యూల్ కులాల వర్గీకరణ షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆయా రాష్ట్రాల నుంచి కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చి షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు చేయడానికి ఈ భారీ ఎత్తున సాంస్కృతిక ఒక భారీ కార్యక్రమము మరి అన్నగారు చేపట్టారు. దానికి చలో హైదరాబాద్ ఏడు ఫిబ్రవరి ఏడున చలో హైదరాబాద్ తప్పెట్లతో వేలాదిగా తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మరి ఎమ్మార్పీఎస్ ద్వారా ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. సోములదొడ్డి గ్రామస్తులు కూడా తప్పకుండా మరి చలో హైదరాబాద్కి తప్పెట్లతో బయలుదేరి మరి జిల్లా గౌరవ మర్యాద నిలబెట్టాలని సందర్భంగా మీకు తెలియజేస్తూ, షెడ్యూల్ కులాల వర్గీకరణ గౌరవ మందకృష్ణ మాదిగ గారి ముప్పై సంవత్సరాల నిరంతర కళ, మాదిగ అమరవీరుల ఆశయాలు. ఈరోజు మాదిగ అమరవీరుల ఆశయాలు నెరవేర్చడంలో మందకృష్ణ మాదిగ గారు ముందున్నారు. ఆయనకే చెల్లింది. ఆయన ఆధ్వర్యంలోనే మేము కూడా నిరంతరం పనిచేసిన మరి ఆయన ఆశయాల కోసం మరి తప్పకుండా పనిచేసి షెడ్యూల్ కులాల వర్గీకరణ మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మొన్ననే మరి పల్నాడులోన డిసెంబర్ ముప్పై ఒకటి తేదీన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు పింఛను ఇచ్చేటప్పుడు చెప్పారు, అమ్మ బాగా చదువుకోండి అని మా గేరులో మా వాళ్ళకి చెప్పి ఇప్పుడు రెండు నెలల్లో వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లో అమల్లో ఉంటుంది, మీరు బాగా చదువుకోవాలని చెప్పారు. ఆయన ఆయనకు కృతజ్ఞతలు. అదేవిధంగా లోకేష్ గారు మొన్న కూడా చెప్పారు, షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు అయినాకనే మేము డిఎస్సి పోస్టులు, ఉద్యోగాలు, ఎస్సీ సంక్షేమ పథకాలు మేము అమలు చేస్తామని ఆయన కూడా చెప్పారు. మరి మా తరఫున వాళ్ళిద్దరు తండ్రి కొడుకులకి మేము కృతజ్ఞతలు అందజేస్తూ షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలుకై మరి వేలాదిగా అనంతపురం జిల్లా నుంచి లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి చేసి విజయవంతం చేయాలని మరి మీ ద్వారా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ ద్వారా సామాజిక నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా.